పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గంలోని అంబేద్కర్ విగ్రహం దగ్గర ఆయన నివాళులర్పిస్తూ అంబేద్కర్ గారు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఏప్రిల్ పద్నాలుగుల జయంతి సందర్భంగా వివిధ సంఘాల నాయకులు ఆయన్ని ఘన నివాళులు అర్పిస్తూ అంబేద్కర్ గారు మహారాష్ట్రలోని రత్నగిరి జిల్లా అంబవాడి అనే గ్రామంలో ఒక దళిత కుటుంబంలో పుట్టి చిన్నతనం నుంచి కూడా వీధి దీపాల దగ్గర కూర్చొని చదువుకొని మంచి విద్యావంతుడిగా తీర్చబడి భారతదేశంలో ఉన్నటువంటి స్వతంత్ర సమరయోధులతో పాటు ఆయన ఉండి అప్పట్లో కూడా ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని రాయటానికి తర్జన భర్జన పడుతున్నప్పుడు మీ తెలుగువాడే ఉన్నాడాయా డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు అని చెప్పి చెప్పినప్పుడు వాళ్ళు కొలంబియా యూనివర్సిటీకి వెళ్ళి అక్కడి నుంచి అంబేద్కర్ గారిని తీసుకొచ్చి భారత రాజ్యాంగాన్ని రాయించడం జరిగింది. ఆ రాజ్యాంగం రాసిన తర్వాత ప్రపంచ దేశాల్లో అన్నిటికంటే పెద్ద రాజ్యాంగంగా మూడు వందల అరవై మూడు ఆర్టికల్స్ రాజ్యాంగంగా రాయడం జరిగింది. ఆ యొక్క రాజ్యాంగంలో రాసిన చట్టాలలో కొన్ని సమానత్వం, సౌభ్రాతృత్వం, అదేవిధంగా ఆస్తి హక్కులు, ఈ విధంగా కొన్ని కొన్ని చట్టాలు రాయడం జరిగింది. దానివల్ల దళితులు, బహుజనులు, అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలందరూ కూడా ఈ యొక్క రాజ్యాంగంలో సమానమైన హక్కుల్ని కల్పించడం జరిగింది. ఈ యొక్క రాజ్యాంగం రాసిన తర్వాత ఆయన న్యాయశాఖ మంత్రిగా, అదేవిధంగా భారతదేశంలో ఉన్నటువంటి అందరూ కూడా సమానంగా ఉండాలని చెప్పేసి అని బౌద్ధ మతాన్ని స్వీకరించడం జరిగింది. అదేవిధంగా చూసినట్లయితే అంబేద్కర్ గారు ఆయన మొత్తం కూడా ఈ యొక్క రాజ్యాంగం రాసినప్పుడు కూడా ఆయన ఎన్నో అవమానాలు ఎదుర్కొని ఈ యొక్క రాజ్యాంగాన్ని అందరికీ వాళ్ళ హృదయాలలో దూచుకునే విధంగా కూడా దీన్ని రాయటం జరిగింది. మనమంతా కూడా ఆయన జయంతి సందర్భంగా మనము ఆయన గుర్తు చేసుకొని ఆయన చేసిన మంచి పనులు కూడా మనము మన హృదయాలలో పెట్టుకొని జోహార్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్, కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలను.
జోహార్ జోహార్. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
జై భీమ్.